B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న బారాషాహీద్ దర్గా వస్తున్న భక్తులు సముద్ర స్నానం నిమిత్తం మైపాడు బీచ్ కు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఈ నేపథ్యంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భక్తులకు ఎటువంటి అంతరాయం, ఆటంకాలు జరగకుండా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు. ఇందులో భాగంగా సముద్రంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాళ్లను దువ్వూరు కళ్యాణ్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేయించారు. అలాగే వచ్చిన భక్తులకు త్రాగునీరు మరియు పోలీస్ బందోబస్తు తగిన విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఈ నేపథ్యంలో స్థానిక ఎంపీడీఓ సాయి లహరి మాట్లాడుతూ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు సముద్ర స్నానానికి వస్తున్న ముస్లిం సోదరులకు, సోదరీమణులకు తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయించామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనకి మొహరం సందర్భంగా రొట్టెల పండుగ మొదలైంది. ఇది మనందరికీ తెలిసిందే. 17వ తారీఖు నుంచి మనకి 25 వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. 10 రోజుల వరకు మనకి ప్రోగ్రామ్ ఉంది, 26 వరకు. సో దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి, మన యొక్క డిస్టిక్ నుంచి కాకుండా డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు. అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదేవిధంగా ఇటు మైపాడు బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ మూలంగా మేమేం చేసామనంటే ఇక్కడ sanitation activities daily morning, evening ఈ టైమ్స్లో మొత్తం క్లీనింగ్, మొత్తం ఈ బీచ్ మొత్తం cleaning activities, drinking water availability ఇవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా మన పోలీసు వాళ్ళు కూడా ఉండడం జరిగింది. ఇక్కడ మహిళా పోలీసులు పెట్టాము. ఈరోజు లీవ్ అయినప్పటికీ కూడా మా పంచాయతీ కార్యదర్శి గారు ఇద్దరు రావడం జరిగింది. ఆల్ సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారండి. మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మానిటర్ చేస్తూనే ఉంటారు పొద్దు నుంచి సాయంత్రం దాకా. ఎవరు ఎటువైపున వెళ్లకుండా, లోపలికి లోతుగా వెళ్లకుండా మనం ఇక్కడ మేనేజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గజ ఈతగాళ్ళని 12 మందిని పెట్టడం జరిగిందండి. వాళ్ళు all over the place distribute అయి ఉన్నారు. ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆదుకునే విధంగా చేస్తున్నామండి. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో సార్ వాళ్ళు కూడా ఆన్ డ్యూటీ అండి. ఏమైనా ఇష్యూస్ ఉంటే you can reach out MPDO or.
సో ఈ ప్రోగ్రామ్ రొట్టెల పండుగ మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డిపిఓ మేడం చెప్పడం జరిగింది, డిస్ట్రిక్ట్ లెవెల్ స్థాయిలో official. At the same time మన ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంతి రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోమని కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందువల్లే మనం ఎంఎస్కేస్ని, కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ గారిని, పోలీసుల్ని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము అరేంజ్మెంట్స్ చేసుకున్నాము. To concern police PS, thank you.
Yeah.